హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? లాస్ట్ టైం సెక్షన్స్ ప్రాక్టీస్ చేశారండి. ఈ సెక్షన్లో మీకు నేను టూ టైప్స్ పెయింటింగ్ చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, ముందు క్రిమ్సన్ రెడ్ గోల్డెన్ కలర్ తీసుకున్నాను. ఇప్పుడు మీకు యాజ్ it is నేను వేసిన ఫ్లవర్ చూడండి, కొంచెం థిక్గా వేసాను కదా, same as it is flower అలానే వేయాలి. మీరు ఏది పడితే అది డిజైన్ చేయొద్దు. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని ఈ డిజైన్ని పర్ఫెక్ట్గా మీరు ఫ్లవర్ వేసుకోండి. ఎందుకంటే ఈ ఫ్లవర్కి ఈ స్ట్రోక్కి ఈ ఫ్లవరే బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇలాగే వేయండి. మీరు ఏది ఏ డిజైన్ పడితే ఆ డిజైన్ వేసి స్ట్రోక్ ఇవ్వద్దు. నీట్గా ఇదే ఫ్లవర్ని క్లాత్ మీద డ్రా చేసుకోండి. ఇది పెయింటింగ్ నేను ఎలా వేస్తున్నానో మీరు కూడా అలా వేయడానికి ప్రయత్నించండి. మీరు ఏమీ మార్చొద్దు వేసే విధానాన్ని. నేను ఇప్పుడు చూడండి, ఒక పెటల్కి ఒక హాఫ్, అంటే హాఫ్ కూడా కాదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను గోల్డెన్ ఎల్లో కలర్ అప్లై చేస్తున్నాను చూడండి. మీరు పెటల్స్ కరెక్ట్గా అలానే డ్రా చేసుకోండి. డ్రా చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకొని, పెయింటింగ్ అర్థం కాకపోతే స్క్రీన్ షాట్ కూడా తీసుకొని వేసుకోండి. చూడండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను గోల్డెన్ ఎల్లో కలర్ ఇచ్చాను కదండి. ఇప్పుడు క్రిమ్సన్ రెడ్ క్రిమ్సన్ రెడ్ తీసుకొని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వండి. క్రిమ్సన్ రెడ్ కూడా బయటకు అవుట్లైన్ బయటికి రాకుండా మీరు క్రిమ్సన్ రెడ్లో కావాలంటే వాటర్ లైట్గా మిక్స్ చేసుకోండి, స్ప్రెడ్ అవ్వాలంటే కనుక. అంతేగాని ఎక్కువ మిక్స్ చేయకుండా నీట్గా అలానే వేయండి. చూసారా, వేసిన తర్వాత క్లాత్కి శుభ్రంగా బ్రష్ క్లీన్ చేసేసుకోండి. ఫస్ట్ క్లీన్ చేసేసారు కదా. మనం లాస్ట్ టైం మెల్టింగ్ చేసాం కదండి, మీకు అన్ని మెల్టింగ్ ఫ్లవర్స్ చాలా చూసారు కాబట్టి మెల్టింగ్ అంటే మీకు బాగా అర్థమైంది. మనము మొదటి సెక్షన్స్లో వేస్తున్న మెల్టింగే ఇప్పుడు చేస్తున్నాము. బ్రష్ని క్లాత్కి బాగా క్లీన్ చేసేసుకున్న తర్వాతే మెల్ట్ చేసుకోండి. అప్పుడు రెడ్ కలర్ మీకు ఎక్కువ గోల్డెన్ ఎల్లోలోకి వెళ్ళదు. ఇప్పుడు చూసారండి, అలాగా నీట్గా, అంటే కంపల్సరీ గోల్డెన్ ఎల్లో కలర్ కనిపించాలి ఫ్లవర్ లోపల, కనిపిస్తేనే ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. రెండో పక్క కూడా అలానే వేసేసేయండి. సేమ్ యాజ్ it is ఈ పక్క పెటల్ ఎలా వచ్చిందో ఆ పక్క పెటల్ కూడా అలానే వచ్చేటట్టు వేయండి. నీట్గా సమానంగా మెల్టింగ్ కరెక్ట్గా చేసుకోండి. మీరు అర్థం కాకపోతే కనుక ఖచ్చితంగా చెప్పాను కదండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నాకు తెలిసి మీకు బాగానే అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. ఒకసారి అర్థం కాకపోతే మాత్రం చూడండి. ఇప్పుడు చూడండి, మీకు ఒకసారి నీట్గా ఫినిషింగ్ కరెక్ట్గా వచ్చేసింది కదండి. దాన్ని అలాగా మనం యాజ్ it is వేస్తే కనుక ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను వన్ వన్ పార్టే వేసి చూపిస్తున్నానండి. మీరు సెకండ్ పార్ట్ దగ్గర జాగ్రత్తగా వేసుకోండి, ఎందుకంటే మీకు ఆల్రెడీ కొంచెం వచ్చింది కాబట్టి ఈజీగా అర్థమవుతుంది. లాస్ట్ సెక్షన్లో నేను చెప్పిన బంచి ఎంతమంది వేశారండి? బాగానే వేశారండి? బాగానే వచ్చిందా? రాలేదు అని అన్నా కూడా మీరు ఏమీ ఫీల్ అవ్వద్దు, సరిగా రాలేదు అని కూడా ఫీల్ అవ్వద్దండి. ఉండే కొలది ఇంకా ఈజీ మెథడ్లో నేను మంచి మంచి స్ట్రోక్స్తో మంచి మంచి బంచెస్ చెప్తానండి మీకు. మొత్తం మెల్టింగ్ ఫ్లవర్సే అవసరం లేదండి, స్ట్రోక్ ఫ్లవర్స్ కూడా నేర్చుకుందరు. కానీ స్ట్రోక్ ఫ్లవర్స్ అయితే కనుక చాలా ఈజీగా కూడా వేయగలుగుతారు. ఇప్పుడు చూడండి, నేను మధ్యలో డ్రాప్స్ కింద ఉంది కదండి, పైన కింద ఒక డ్రాప్ కింద ఉంది కదా, ఆ డ్రాప్ ఫిల్ చేసాను. అది రెడ్తో ఫిల్ చేశానండి. మీరు కూడా యాజ్ it is అలానే రెడ్తో ఫిల్ చేసేసేయండి. ఆ డ్రాప్ని ఫిల్ చేసేసిన తర్వాత పైన కొంచెం గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లో గోల్డెన్ ఎల్లో ఫిల్ చేయండి. నేను యాజ్ it is ఎలా వేస్తానో అలాగే వేయండి. అలా వేస్తేనే ఈ ఫ్లవర్ లుక్ కనిపిస్తుంది.
అసలు ఇదేం ఫ్లవర్ అని అనుకుంటున్నారండి? ఈ ఫ్లవర్ ఏంటో మరి నాకు కూడా తెలియదండి. ఎందుకంటే మా మేడం నాకు నేర్పించినప్పుడు ఈ ఫ్లవర్ నేర్చుకున్నాను నేను. అది మీకు యాజ్ it is వేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ ఫ్లవర్ వేస్తే కనుక మీకు షేడ్స్లో, ఫ్లవర్ల షేడ్స్లో బాగా మంచి మంచి షేడ్స్ ఎలా వస్తాయి అన్నది కూడా మీకు అర్థమవుతుందండి. అందుకే యాజ్ it is మా మేడం నేర్పించింది మీకు నేను వేసి చూపిస్తున్నానండి. నేను అప్పటి నుంచి నాకు ఇప్పటి వరకు కూడా ఈ ఫ్లవర్ పేరేంటో కూడా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్లో చెప్పండి ఒకసారి. నేను కాడా లీవ్స్ వేయడానికి సాఫ్ గ్రీన్ తీసుకున్నానండి. మీరు కూడా సాఫ్ గ్రీన్ తీసుకోండి. దీనికి సాఫ్ గ్రీన్ అయితేనే బాగుంటుంది, డార్క్ గ్రీన్ వద్దు, సాఫ్ గ్రీన్ తీసుకోండి. ఇప్పుడు చూడండి, నేను లీఫ్ ఫిల్ చేస్తున్నాను చూడండి. లీఫ్ ని మీరు వాటర్ తో ఫిల్ చేసేయండి. లాస్ట్ టైం చెప్పినట్టు కొంచెం లైట్ గా తీసుకోండి. దాని తర్వాత డైరెక్ట్ గా గ్రీన్ కలర్ తీసేసుకోండి. సాఫ్ గ్రీన్ బ్రష్ కి తీసుకొని పైనుంచి కిందకి అవుట్ లైన్ కి బయటికి రాకుండా అప్లై చేసేసేయండి. అప్లై చేసేస్తున్నారు కదా. ఇంకా చూడండి, నేనైతే కనుక అసలు ఫస్ట్ మనం ఎవరైనా సరే కాడ వేసిన తర్వాత లీఫ్ వేస్తారండి. నేను చూడండి చదవగా చదవగా కాకరకాయ కేకరకాయ అయ్యిందని అన్నట్టుగాను నేను ముందు లీఫ్ వేస్తున్నాను. మీరు మాత్రం ముందు కాడ వేయండి, కాడ వేసిన తర్వాత లీఫ్ వేయండి. ఎప్పుడైనా సరే ముందు కాడ వేసుకుంటేనే మనకి లీవ్స్ పర్ఫెక్ట్గా వస్తాయండి. ముందు కాడే వేసుకోవాలి. నేను గబుక్కుని లీఫ్కి అప్లై చేసేసానని చెప్పేసి వేసేసానండి. మీరు మాత్రం కాడ వేసిన తర్వాతే లీఫ్ వేయండి. ఇప్పుడు నేను గ్రీన్ ఫిల్ చేశాను కదండి. గ్రీన్ లోపల ఇప్పుడు మనం ఒక బ్లాక్ కలర్ మెల్ట్ చేయాలి. బ్లాక్ ఎలా తీసుకోవాలంటేనండి, మనం చాలా తక్కువ అంటే బ్రష్కి చివరిని అంటి అంటున్నట్టు మాత్రమే బ్లాక్ని తీసుకోండి. చూసారా, బ్రష్కి నేను చాలా తక్కువ తీసుకుంటున్నాను కదండి. అలానే మీరు యాజ్ it is డైరెక్ట్గా వన్ డ్రాప్ తీసి దాని మీద పెట్టేసేయకండి. బ్రష్కి చివర మాత్రమే కొంచెం అంటించండి. అంటించిన తర్వాత నేను ఎలా యాజ్ it is melt చేస్తున్నానో అలా చేయండి. అది ఏంటంటే తడిగా ఉన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. మనకి ఎప్పుడు కూడా గ్రీన్ కలర్ ఆరకుండా అలా మెల్ట్ చేస్తే కనుక లీఫ్లో కలర్ షేడింగ్ వచ్చినట్టు ఉంటుందండి అది. అలా ఆ షేడింగ్ మీరు ఇప్పుడు లీఫ్కి ఇవ్వండి. నేను లాస్ట్ వీడియో అప్లోడ్ చేసి ఫోర్ డేస్ అయిపోయిందండి. ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉండి త్రీ డేస్ నుంచి బిజీగా ఉండి మీకు వీడియో నేను అప్లోడ్ చేయలేకపోయాను. అందుకని ఈరోజు పర్టికులర్గా ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయాలని చెప్పేసి స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకొని కూర్చున్నానండి. వాయిస్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే కనుక అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని జాగ్రత్తగా నీట్గా వేసుకోండి. ఇది షేడింగ్ అంటారండి, లీఫ్ షేడింగ్ అంటారు. మీరు లీఫ్కి షేడింగ్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా క్లాత్ పక్కన పెట్టుకోండి. బ్రష్ని ఇప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ షేడింగ్ ఇవ్వండి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. మన ఎస్ఆర్ ఆర్టిస్ట్రీ ఛానల్లో పెయింటింగ్స్ వీడియోస్ బాగానే అర్థమవుతున్నాయి కదండి మీకు. అర్థమైతే మరి ఎందుకు ఆలస్యం అండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా మన వీడియో షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళని నేర్చుకోమని చెప్పండి. ఇప్పుడు నేను ఫ్లవర్కి కాడ వేస్తున్నానండి. కాడ చూడండి, మీరు కూడా యాజ్ it is అలా కాడ వేసేసిన తర్వాత నెక్స్ట్ లీఫ్ కూడా కంప్లీట్ చేసేయండి. మిమ్మల్ని ఫ్లాట్ బ్రషెస్ తీసుకోమని చెప్పాను కదండి. ఫ్లాట్ బ్రషెస్ ఆర్డర్ పెట్టుకున్నారా, తెచ్చుకున్నారండి? ఫ్లాట్ నెంబర్లో టూ నెంబర్ ఒకటి, ఫోర్ నెంబర్ ఒకటి, సిక్స్ నెంబర్ ఒకటి తీసుకోండి. త్రీ సైజెస్ త్రీ సైజెస్ తీసుకుంటే కనుక మీకు సరిపోతాయి. కంపల్సరీ ఇక నుంచి ఫ్లాట్ బ్రషెస్ కూడా అవసరం అవుతాయండి, అవి కూడా తీసుకోండి. సమ్మర్ వస్తుంది కదండి, ఇక నుంచి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకటే రెండు కాటన్ శారీస్ తీసుకోండి, ప్లెయిన్ కాటన్ శారీస్.
అంటే మీరు వేయగలను అని అనుకుంటే కనుక కాటన్ సారీస్ మీద చిన్న ఫ్లవర్స్ వేస్తే కనుక మీకు ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది, సమ్మర్కి కాటన్ సారీ ఉపయోగపడినట్టు ఉంటుంది కదండి. ఏం చేస్తారంటే కాటన్లోని ఆర్గంజా ఒకటి, సూపర్ నెట్ ఒకటి అండి. తక్కువ కాస్ట్వే, ఎక్కువ కాస్ట్ ఏం తీసుకోవద్దు. తక్కువ కాస్ట్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్లో ఉంటాయండి. నచ్చిన కలర్స్ తీసుకొని చిన్న చిన్న ఫ్లవర్స్ వేయడానికి ట్రై చేయండి, మీకు ఎక్స్పీరియన్స్ బాగా వస్తుంది. ఇప్పుడు నేను సెకండ్ లీఫ్ కూడా కంప్లీట్ చేస్తున్నాను కదండి, మీరు కూడా యాజ్ it is అలాగే సెకండ్ లీఫ్ కంప్లీట్ చేసేసేయండి. సెకండ్ లీఫ్ కూడా అంతే, సాఫ్ గ్రీన్ ఫిల్ చేసేసిన తర్వాత ఇప్పుడు నేను సెకండ్ లీఫ్కి బ్లాక్ ఎలా తీసుకుంటున్నానో ఒక్కసారి చూడండి. బ్లాక్ చివరన చాలా తక్కువ, ఈ లీఫ్ ఫస్ట్ లీఫ్కి ఎలా తీసుకున్నామో అలాగే తీసుకోండి. కాకపోతే ఏంటంటే మెల్టింగ్ అది దాని ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, చూసి జాగ్రత్తగా వేయండి. మీరు ఆ లీఫ్ వేరే ఉంది కొంచెం మెల్టింగ్, ఈ లీఫ్ కొంచెం వేరే ఉన్నదండి. అప్లై చేసేటప్పుడే కొంచెం మీరు చూసి జాగ్రత్తగా అప్లై చేసేసి మెల్ట్ చేసేసేయండి. బ్రష్ క్లీన్ చేసేసుకొని మనం ఇప్పుడు వేస్తున్న ఫ్లవర్ ఏమీ కంప్లీట్ అయిపోలేదండి, ఇంకా వేయవలసిన స్ట్రోక్ ఒకటి ఉందండి. అది ఇప్పుడు కంపల్సరీ మనం వెయ్యాలి. ఆ స్ట్రోక్ వల్లే ఆ ఫ్లవర్ లుక్ అంతా మారుతుందండి, అంతా ఆ స్ట్రోక్ మీద ఆధారపడి ఉంది. కొన్ని కొన్ని లీవ్స్ ఫ్లవర్స్ కూడానండి మనం ఇచ్చే ఫినిషింగ్ మీదే ఆ లుక్ ఆధారపడి ఉంటాయండి. ఖచ్చితంగా వాటికి ఫినిషింగ్ కరెక్ట్గా ఇవ్వకపోతే కనుక లుక్ కూడా బాగా కనిపించవు. అందుకని ఎప్పుడు కూడా మనం వేసే పెయింటింగ్లో ఫినిషింగ్ చాలా ఇంపార్టెంట్, అది మాత్రం మిస్ అవ్వకుండా చూసుకోండి. మనం ఫ్లవర్ వేసాము, కాడ వేసాము, లీఫ్ వేసాము కదండి. ఇప్పుడు ఏమంత పెద్ద లుక్ అని అనిపించట్లేదు కదండి మీకు. తర్వాత ఫ్లవర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, దానిలో మార్పు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, నేను లెమన్ ఎల్లో తీసుకున్నాను కదా, లెమన్ ఎల్లోని లీఫ్ మధ్యలో సన్నగా ఇస్తున్నాను చూడండి. మీరు కూడా అలాగే సన్నగా ఒక వన్ లైన్ వేసి, ఆ వన్ లైన్ వేసిన తర్వాత బ్రష్ క్లీన్ చేసేసుకొని ఒక్కసారి బ్రష్తో పైన లైట్గా మెల్ట్ చేయండి. మెల్ట్ అంటే మీకు తెలుసు కదండి, ఖాళీ బ్రష్ని పైన ఒక్కసారి ఆ లైన్ పైన రానివ్వండి, సరిపోతుంది. అది మీకు మొత్తం కలర్లో మెల్ట్ అయిపోతుంది. చూడండి, వేసి వేయలేనట్టు కనిపిస్తుంది కదా, అలా వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మీకు లీఫ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం నెక్స్ట్ చెప్పాను కదండి, స్ట్రోక్ వేయాలని చెప్పాను కదా ఫ్లవర్కి. స్ట్రోక్ వేయాలంటే కనుక కలర్ తీసుకోవాలి కదండి. మనం క్రిమ్సన్ రెడ్ వేసాం కదా, క్రిమ్సన్ రెడ్ లోని మళ్ళీ ఇప్పుడు మనం ఒక four five drops crimson red మీరు ఒక ట్రేలోకి తీసుకోండి, వేస్ట్ ప్లేట్లోకి. వేస్ట్ ప్లేట్లో క్రిమ్సన్ రెడ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం బ్లాక్ అంటే ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్ రెడ్ తీసుకుంటే కనుక ఒక హాఫ్ డ్రాప్ అంటే ఒక డ్రాప్లో సగం మాత్రమే బ్లాక్ తీసుకొని ఆ రెడ్లో మెల్ట్ చేయండి. మీరు రెడ్లో మెల్ట్, ఎందుకంటే మనం ఎక్కువైతే బ్లాక్ తీసుకుంటామో బ్లాక్ ఎక్కువ తీసేసుకుంటే కనుక ఖచ్చితంగా అది డార్క్ వచ్చేస్తుందండి. మీరు చాలా అంటే చాలా తక్కువ తీసుకోండి. తక్కువ తీసుకొని మీరు ఆ రెడ్లో కొంచెం మెల్ట్ చేయండి. మెల్ట్ చేసిన తర్వాత నేను చూపిస్తున్న కలరు మీకు వచ్చేలా కలుపుకోండి, ఎక్కువ మాత్రం కలపొద్దు. ఒకవేళ బ్లాక్ ఎక్కువ అనిపించింది అంటే కనుక మళ్ళీ కొంచెం రెడ్ వేసుకొని కలుపుకోండి తప్ప మీరు మాత్రం డార్క్ కలర్ స్ట్రోక్ ఇవ్వకండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, మీరు వేసింది మీకు అర్థమైపోతుంది కదా కలరు. ఆ కలర్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకొని సేమ్ యాజ్ it is అదే కలర్ వచ్చేటట్టు మీరు కలుపుకోండి కలర్ని. ఇప్పుడు చూడండి, నేను డ్రాప్ ఉంది కదండి, లోపల డ్రాప్ సెక్షన్కి మీకు డార్క్ కలర్ అప్లై చేస్తున్నాను. ఆ రెడ్ కలర్ నేను ఏదైతే కలిపానో ఆ కలర్ని మీరు ఆ డార్క్ సెక్షన్లో అప్లై చేసేయండి. నేను ఎలా అప్లై చేస్తున్నానో చూసి అలా అప్లై చేసేసి పైన కొంచెం చిన్నగా స్ట్రోక్ ఇవ్వండి, కానీ మొత్తం పైన బ్లా రెడ్ అంతా కూడా వేయకండి. రెడ్ అంతా మొత్తం కవర్ చేసినట్టు వేయొద్దు. నేను వేస్తున్నట్టే వేసి పైన కొంచెం రెడ్ కనిపించాలండి. రెడ్ని మాత్రం ఫిల్ చేయొద్దండి, మీరు స్ట్రోక్ మాత్రం ఇచ్చేసి వదిలేసేయండి. అలాగా మీకు వేస్తున్నప్పుడు ఫ్లవర్ అర్థం కాకపోతే కనుక ఒకసారి మొత్తం ఫ్లవర్ అంతా వీడియో చూడండి. చూసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసుకొని నిదానంగా పెయింటింగ్ చేయండి. వీడియో చూడకుండా మాత్రం ముందే మీరు పెయింటింగ్ చేయొద్దు. ఒకసారి చూస్తే కనుక మీకు బాగా అర్థమవుతుంది. అప్పుడు వేయడానికి చాలా ఈజీగా వస్తుందండి స్ట్రోక్ కూడాను. లేదంటే స్ట్రోక్ పాడైపోయి మళ్ళీ ఫ్లవర్ మొత్తం పాడైపోతుంది. మీరు ఫస్ట్ నుంచి చేసిందంతా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని ఒకసారి చూడండి, నేను స్ట్రోక్ మీకు అర్థం కావాలని మధ్య మధ్యలో అక్కడక్కడ స్ట్రోక్ ఇచ్చానండి. అంటే ఆ పొజిషన్ లో వెయ్యాలని చెప్పేసి మీకు ఆ స్ట్రోక్ అలా ఆ పొజిషన్ వేసానండి అక్కడక్కడాను. లేదంటే లైన్ గా నేను వేసేద్దును, కానీ మీకు అర్థం కావడం కోసం నేను అలా వేసాను. టూ సైడ్స్ కూడా ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే అక్కడక్కడ స్ట్రోక్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత దాన్ని మధ్యలో ఫిల్ చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడు మీకు ఈజీగా వస్తుంది లైన్ గా వేసిన దానికన్నాను. చూడండి, మీరు బ్రష్ని ఎప్పుడు కూడా నిలబెట్టి స్ట్రోక్ ఇమ్మన్నాను కదా, మీరు నిలబెట్టే స్ట్రోక్ ఇవ్వండి, పడుకోబెట్టొద్దు. నిలబెట్టి స్ట్రోక్ ఇచ్చి బ్రష్ని ఫ్రీగా వదిలేసేయండి. బ్రష్ని ఎప్పుడు నొక్కొద్దని చెప్పాను కదండి. యాజ్ it is మీరు లాస్ట్ సెక్షన్ లో చూసిన విధంగానే దీనికి కూడా స్ట్రోక్ ఇవ్వండి, కానీ పూర్తిగా ఎల్లోలోకి వెళ్లకుండా చూసుకోండి. మొత్తానికి ఎల్లో కనిపించాలి, అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఎల్లో కనిపించే విధంగా స్ట్రోక్ ఇవ్వండి. ఇందాక ఫ్లవర్ కి ఇప్పుడు ఫ్లవర్ కి డిఫరెన్స్ చూసారా, అర్థమైందండి మీకు? ఇటు సైడ్ కూడా యాజ్ it is నేను ఆ పక్కన ఎలా కంప్లీట్ చేశానో ఇటు ఇటు పక్కన కూడా సేమ్ యాజ్ it is అదే స్ట్రోక్ అలాగే కంప్లీట్ చేయండి. చివర్ల సైడ్స్ మాత్రం బాగా ఫినిషింగ్ ఇవ్వండి. మీరు ఫినిషింగ్ ఇస్తే కనుక చెప్పాను కదండి, మనం ఎప్పుడు కూడా ఫినిషింగ్ పర్ఫెక్ట్ గా ఉంటే కనుక ఫ్లవర్ ఎలా వేసినా లీఫ్ ఎలా వేసినా కూడా లుక్ బాగా కనిపిస్తుంది. ఖచ్చితంగా ఫినిషింగ్ అయితే పర్ఫెక్ట్ గా ఉండాలి. ఈ సెక్షన్ లో ఈ డిజైన్ అర్థమైంది కదండి. మరి ఇంకొక ఫ్లవర్ చెప్తానన్నారు, ఇంకో మోడల్ చెప్తానన్నారు, ఏంటి అనుకుంటున్నారా? మీరు అస్తమాను మెల్టింగే చూపిస్తున్నాను, మెల్టింగ్ ఫ్లవర్సే చూపిస్తానని ఫీల్ అవుతున్నారు కదా. అందుకని ఈ రోజు మీకు ఒకసారి ఒక ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ మీరు ఈజీగా ఇంట్లో వేసుకునే విధంగా చూపిస్తానండి. ఖచ్చితంగా చూసి నేర్చుకోండి. ఈ ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో, మీరు చూడండి. మీరు వేసింది కూడా ఎలా వచ్చిందో లేదో ఒకసారి చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసి చూడండి. ఇప్పుడు మనం ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ లోకి వెళ్ళిపోదామా మరి? ఒకసారి చూడండి, నేను క్రిమ్సన్ రెడ్ తీసుకున్నాను. రెడ్ తీసుకొని ఆ రెడ్ కలర్ తోని ఒకసారి మీకు చెప్పాను కదండి, మనకు స్ట్రోక్ రావాలంటే కనుక ఖచ్చితంగా అది పలచగా ఉండాలని చెప్పాను కదా. ఒక వన్ డ్రాప్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను చూడండి, నేను ఏది డ్రాయింగ్ వేయలేదు, ఆ క్లాత్ మీద డ్రాయింగ్ వేయలేదు కదండి, చూసారు కదా. మీరు కూడా డ్రాయింగ్ ఏమీ వేయకుండా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి మీరు ఏం చేస్తారంటే వీడియో మొత్తం ఒకసారి బంచ్ మొత్తం చూడండి. చూసిన తర్వాత ఆ తర్వాతే పెయింటింగ్ చేసుకోండి. ఆ బంచ్ మొత్తం ఒకసారి అర్థమైన తర్వాత చూసిన తర్వాతే మీరు వేస్తే కనుక మీకు ఈజీగా అర్థమవుతుంది. అది ఒకసారి మీకు రాని వాళ్ళ కోసం చెప్తున్నానండి నేను, వచ్చిన వాళ్ళైతే కనుక ఈజీగానే వేసేయగలుగుతారు. మీకు రాని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకసారి వేస్ట్ క్లాత్ మీద, అదే ప్లెయిన్ క్లాత్ మీద తీసుకోండి. ప్లెయిన్ క్లాత్ మీద చిన్న చిన్న పెటల్స్ కింద అలా రెండు మూడు ప్రాక్టీస్ చేయండి. స్ట్రోక్ అండి ఏమీ లేదు, బ్రష్ మీరు ఏమీ నొక్కొద్దు, ఫ్రీగా బ్రష్ను మూవ్ చేసి వదిలేసేయండి. వదిలేసి నీట్గా ఇప్పుడు మనము ఎక్కువ కష్టపడక్కర్లేదండి. ఇది ఓన్లీ మీరు ఒక ఫైవ్ మినిట్స్ పెడితే కనుక దీనికి ఆ ఫైవ్ మినిట్స్లోనే బంచ్ కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే కొంచెం చెప్పాను కదండి మీకు లాస్ట్ టైం స్ట్రోక్ కంప్లీట్ చేయండి, మీరు స్ట్రోక్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పేసి. మనం ప్రతిదానికి స్ట్రోక్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదండి. మనకి స్ట్రోక్ ఫ్లవర్ వస్తే కనుక ఖచ్చితంగా శారీ తొందరగా ఒక శారీకి వేసుకున్నా ఒక డ్రెస్కి వేసుకున్నా కూడా చాలా ఫాస్ట్గా తొందరగా కంప్లీట్ అయిపోద్ది. అదే మెల్టింగ్ ఫ్లవర్ పెయింటింగ్ అయితే కనుక ఖచ్చితంగా త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ పడుతుంది, అంటే నిదానంగా వేసే వాళ్ళకి. అందుకని మనం ఖచ్చితంగా స్ట్రోక్ ఫ్లవర్ ఇంట్రెస్ట్గా నేర్చుకోవడం మంచిదండి. ఎందుకంటే ఇదే ఫ్రీ హ్యాండ్కి పనిచేస్తుంది. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ మనకి ఎప్పుడు కూడా ఈజీగా తొందరగా అయిపోతుంది. పర్టికులర్గా పట్టు పట్టుకొని వేస్తే కనుక మెల్టింగ్ ఫ్లవర్స్ అయితే కనుక టైం తీసుకుంటాయి. నేను ఇప్పుడు కొమ్మలు వేయడానికి లైట్ గ్రీన్ తీసుకున్నానండి. చూడండి, కొమ్మలు కింద నుంచి కొమ్మ వేస్తూ కూడా మనకి ఫ్రీగా బ్రష్ని అలా వదిలేసేయండి. కొమ్మ ఎలా వేస్తున్నానో ఒకసారి మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది చెప్పడం కన్నా మీరు చూడడమే చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దానికన్నాను మెల్టింగ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలండి. మీ ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ అయితే చూడాలి, ఎంత చూస్తే ఇది అంత బాగా వస్తుందండి. మీరు ఒకసారి చూడండి కాళ్ళు ఎలా ఇస్తున్నానో యాజ్ it is మీరు కూడా కాళ్ళు అలాగే ఇచ్చేసేయండి నీట్గాను. ఈ పెయింటింగ్ మీరు ఇప్పుడు చెప్పాను కదండి ఇందాక, కాటన్ శారీ మీద తెచ్చుకోండి, మీరు ఆర్గంజా మీద కానీ లేదంటే కనుక సూపర్ నెట్ కానీ వీటి మీద ఏమని చెప్పాను కదా. ఈ ఈ పెయింటింగ్ మీరు ఈజీగా చాలా తొందరగా అయిపోతుందండి ఇది. మీరు అలాంటి కాటన్ శారీస్ మీద ఇది ప్రయత్నించండి. ఇదంటే ముందు ఫస్ట్ ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు క్లాత్ మీద ప్రాక్టీస్ చేసిన తర్వాతే మీరు బంచ్ కింద వేసుకోండి. మీకు ఒకవేళ పెటల్స్ అలా రావట్లేదు, ఫ్లవర్స్ చిన్నవి రావట్లేదు అంటే కనుక పెన్సిల్తో ఒక్కసారి చిన్న లైన్ కింద వేసుకొని ఎక్కడ కావాలో అక్కడ ఆ లైన్ మీద స్ట్రోక్ ఇచ్చేసుకోండి. బంచ్ పెన్సిల్తో చిన్న బంచ్ కింద అంటే మొత్తం డ్రా చేయొద్దు, మీరు పెన్సిల్తో ఓన్లీ ఫ్లవర్ వరకు చిన్న టిక్ కింద పెట్టుకోండి. ఆ టిక్ పెట్టిన ప్లేస్లో మాత్రం ఫ్లవర్స్ వేసుకోండి. అప్పుడు మీకు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చూడండి, మీరు నీట్గా కొమ్మలు అలా ఇచ్చేసేయండి. మనకి బ్రష్ ముందుకెళ్ళిపోతామే కావాలి. మీరు కొమ్మలు పర్టికులర్గా పట్టు పట్టి మీరు మెల్టింగ్ ఫ్లవర్ లా వేయక్కర్లేదు. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ ఎప్పుడు కూడా న్యాచురల్ గా న్యాచురల్ లుక్ లా కనిపించాలండి. అది మనం ప్రింట్ వేసినట్టు ఉండకూడదు, అది న్యాచురల్ గా శారీలో వచ్చినట్టు ఉండాలి. అప్పుడు ఇప్పుడు చూడండి, నేను గ్రీన్ కలర్ నీట్ గా కంప్లీట్ చేస్తున్నాను కదా, మీరు కూడా యాజ్ it is గా గ్రీన్ కలర్ అలా కంప్లీట్ చేసేయండి. మీకు నచ్చిన విధంగా వేసేయచ్చు. మధ్య మధ్యలో లీవ్స్ కూడా వేసుకోవచ్చు అండి, చిన్న చిన్న లీవ్స్. నేను ఇప్పుడైతే ఇది చూపిస్తున్నాను. నెక్స్ట్ సెక్షన్ లో నెక్స్ట్ మనం లీవ్స్ అవి కూడా చూద్దాము. ఇప్పుడు చూడండి, నేను ఏ వైట్ కలర్ తీసుకున్నానండి. మీరు వైట్ కలర్ తీసుకోండి. వైట్ కలర్ తీసుకొని ఆ ఫ్లవర్స్ మధ్యలో చిన్న చిన్న డాట్స్ పెట్టేసేయండి. ప్రతి ఫ్లవర్ కి కూడా ఒక్కొక్క ఫ్లవర్ కి ఒక్కొక్క విధంగా పెట్టండి. ఇప్పుడు లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. మీకు నచ్చిందండి బంచ్ చాలా బాగుంది కదండి. కాటన్ సారీస్ కే కదండి, ఏ సారీస్ కైనా సరే ఈ ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ చాలా బాగుంటుందండి. కానీ మీకు ఎక్స్పీరియన్స్ చాలా రావాలి, దీనికోసం ప్రాక్టీస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మధ్యలో మీకు అర్థం కావాలి, మధ్య మధ్యలో ఇలాంటి పెయింటింగ్స్ కూడా ఉంటాయని నేను ఇప్పుడు ఈ రోజు ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ కొంచెం చూపించానండి. మనం క్లాసెస్ కంప్లీట్ అయ్యే కొలది ఉండే కొలది మంచి మంచి ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ డిజైన్స్ చూద్దామండి. అవి ఇంకా ప్రాక్టీస్ చేద్దాము. మనం ప్రాక్టీస్ చేస్తేనే కదా ఇంకా మంచి మంచి వేయగలుగుతాం కదండి. ఇది కంప్లీట్ చేసుకోండి. ఈ సెక్షన్ లో రెండు కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేసి కంప్లీట్ చేయండి. నెక్స్ట్ సెక్షన్ లో మళ్ళీ నేను కలుసుకుంటాను మిమ్మల్ని.
మన SR Artistry ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.